నిరంతరం వాస్తవాలనే వార్తలుగా అందరికంటే ముందుగా యూట్యూబ్లో వార్తలను ప్రజలకి తెలియజేస్తూ తనదైన శైలిలో దూసుకుపోతున్న అమ్మ న్యూస్ యూట్యూబ్ ఛానల్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను శుక్రవారం బిహా ఆక్స్ఫోర్డ్ విద్యాసంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ న్యూస్ యూట్యూబ్ ఛానల్ మరిన్ని వార్తలు ముందుగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ముందుకు సాగాలని, ఛానల్ అభివృద్ధి చెందాలని అమ్మ న్యూస్ యూట్యూబ్ ఛానల్ అధినేత ప్రభాకర్కి అభినందనలు తెలిపారు.
వెనక్కి ఇటు చూడండి, ఇటు చూడండి.
క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో అమ్మ న్యూస్ ఇంకా మంచి ఉన్నత స్థితికి వెళ్ళి నిజాలను నిర్భయంగా రాసి సమాజం యొక్క శ్రేయస్కి అందరూ కలిసి కూడా తమ వంతు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
సంక్రాంతి
అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరికీ నా తరపున, మా సంస్థ తరపున కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పెద్దలకి మరియు పాత్రికేయులకి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మ న్యూస్ క్యాలెండర్ ఓపెన్ సందర్భంగా సమాజానికి ఉపయోగపడేలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ, సమాజంలో ఎక్కడ ఏం జరిగినా దాన్ని నిరంతరము అందరికీ తెలియపరుస్తూ ముందుకు సాగుతున్న అమ్మ న్యూస్ ఇంకా అభివృద్ధి చెందాలని, అందరికీ మంచి జరగాలని మా విఆర్ ఆక్స్ఫోర్డ్ తరఫున అందరికీ సంక్రాంతి మరియు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you.
Mukkoti Ekadashi శుభాకాంక్షలు. ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా మిత్రుడు అమ్మ న్యూస్ ప్రభాకర్ అతని యొక్క న్యూస్ క్యాలెండర్ని ఈరోజు ఓపెన్ చేశారు. అతను మన న్యూస్ ఎక్కడ స్పాట్ జరిగినా ఎమ్మన్నే విత్ ఇన్ సెకండ్స్లో ఆ న్యూస్ని అందజేస్తాడు. అటువంటి మిత్రుడికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క క్యాలెండర్ ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.